Vemulawada పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో నూతనంగా నిర్మించిన అంబేద్కర్ సంఘ భవనాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల సమస్యలకు సంఘ భవనాలు ఎంతో తోడ్పడతాయని, అంబేద్కర్ లాంటి మహనీయులను స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉందని, అలాగే స్థానిక కార్పొరేటర్ కుమ్మరి శిరీష శ్రీనివాసు వార్డు సమస్యలపై ఎమ్మెల్యేకు వివరించగా ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhaviraju, councillor Kummari Sirisha Srinivas, Ambedkar సంఘం అధ్యక్షులు Kummari Shankar, municipal vice chairman Bingi Mahesh, councillor Sirigiri Ramachandram, Ippapula Ajay, నాయకులు కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, అన్నారపు శ్రీనివాస్, తోట రాజు, అంబేద్కర్ సంఘం నాయకులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సామర్థ్యానికి నేను అంతవరకు సాధ్యమయ్యేది ఉంటే ఉన్న.
మేము గెలిచినప్పుడు వార్డులో బాగా నీటి సమస్య ఉండేది. అట్లాంటిది ఇంటింటికి పైప్ లైన్ ద్వారా నీరు అందించడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్స్, డ్రైన్స్, పోల్స్ ఇలా చెప్పుకుంటూ పోతే బాగానే ఉన్నాయి. వీటన్నిటికీ మా గౌరవ చైర్పర్సన్ గారు మాకు ఎంతో సహ సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా సంఘం కావడానికి కూడా మా చైర్మన్ గారు సహాయం చేశారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఈ ఫస్ట్ బైపాస్ రోడ్డుకు మన ఆర్ఎంబీలో ఎప్పుడు మోరీ ఎత్తలేరు అన్న. కొన్ని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినాం, దాదాపు పది సంవత్సరాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఆర్ఎంబి మోరీ అనేది ఇక్కడ లేదన్న. ఇంకోటి మొన్న ఈ మూలవాగుల ఏదైతే మోరికి సంబంధించి మన ఇది కాలువ కట్టుకాలువ కట్టిరు సార్, కట్టుకాలువ కట్టిండ్రు. ఆ కట్టుకాలువల అది మొన్న డ్యామేజ్ అయ్యి నీళ్ళు పోయినప్పటికే నీళ్లు రాలేవు. లేకపోతే మొన్న ఈ నల్ల రోడ్డు మీద కూడా నీళ్ళు వచ్చినాయి. ఆ కాలువను మళ్ళీ అంటే ఆ కట్టుకాలువను మళ్ళీ అది పునర్నిర్మించద్దు, అది అలాగే తెగి ఉండాలనే కోరుతున్నా అన్న. ఇక్కడ డ్రైనేజీ మొత్తం వాటర్ ఇదంతా ఫిలప్ అయిపోయినాయి అన్న. ఈ ప్రాంతానికి మొత్తం దోమలతోటి కానీ ఈ ప్రాంతానికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి. అదొకటి ఆరోగ్యపరంగా అదొకటి, అది ఈ ఆర్ఎంబి మోరి. ఇక మన సంఘానికి మీరు ఈ అన్ని సంఘాలకు వంచిరు అన్న, మొన్న అంబేద్కర్ సంఘానికి ఏం వంచలేదు. మేము ఏం పాపం చేసుకున్నా తెలియదు, కానీ మీరు ఒక్కసారి మీరు ఒక ఒక్కసారి దృష్టి పెడితే ఇక్కడ కింద కుమ్మరిసీని ఉంటే మీద ఆసీన్ అని ఉంటాడు. ఇక నేను సందర్భం చెప్తున్నా, మీ ఫోటో పెట్టుకుంటే వెళ్ళకాలం ఇది ఒకటి అన్న. ఇక మన గాంధీనగర్లో ఒక విషయం ఉందన్న, కొద్దిగా అది అది ఖచ్చితంగా చెప్పాలని చెప్తున్నా. అది ఒక మూడు గుంటల స్థలం ఉంటుంది అన్న. ఆ మూడు గుంటల స్థలం గురించి మీకు మీ గురించి మాట్లాడతా, అంటే మీతో మీ దగ్గరికి వచ్చి మాట్లాడతా. ఆ మూడు గుంటల స్థలంలో నాకు ఈ ఈ పీరియడ్లో పోయిన పీరియడ్లో నాకు మూడు నాలుగు లక్షలు వచ్చినాయి. కానీ ఈ నెల ఈ పీరియడ్లో ఎన్నో కోట్ల రూపాయలు వచ్చినాయి. కానీ ఒక అసంతృప్తి కూడా అసంతృప్తి కూడా ఉంది. అదేంటిదంటే హైకోర్టు రెండు కేసులు అయినాయి అన్న. అక్కడ చే కేవలం ఒక రెండు మూడు గోరీలే ఉండే, పాత గోరీలు. ఆ పాత గోరీలు మేము అవి మన మన అంటే వైశ్యులే అవి గోరీలు, వాళ్ళ అనుమతి తీసుకొని మేము తీసేసినాం. ఇది మన గంద్ర ఏదైనా ఒకటి చేద్దామని అక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా ఒకటి చేద్దామని మేము చర్చించుకున్నాం. అయితే దాని మీద నా పైన కేసు అయినాయి అన్న, రెండు కేసులు అయినాయి హైకోర్టులో, రెండు కేసులు అయినాయి. దాన్ని కూడా మీరు ఒకసారి పునరాల మీరు ఒకసారి దాని గురించి ఆలోచించుకొని ఎప్పుడన్నా మా దృష్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అది ప్రభుత్వానికే వాడాలని పంతొమ్మిది వందల పదమూడు ముప్పై సర్వే నెంబరు, దాని మీద నా పైన రెండు కేసులు అయినాయి. ఇది నేను నా పైన, కమిషనర్ పైన, ఎమ్మెల్యే మన ఇది మన కలెక్టర్ పైన, ఆర్ఐ పైన, అందరి పైన అయినాయి అన్న, మన సిఐ పైన. అప్పుడు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ ల్యాండ్ దాదాపు బాగా విలువైంది, ఒక పది పదిహేను షటర్లు పడతాయి అన్న. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఒక పది పదిహేను షటర్లుగా మార్చుకొని వాళ్ళు తప్పకు మనిషి కోటి పంచుకుందామని చూస్తారు. మీరు నా మాకు ఒక్కటే చేయాల్సింది, అక్కడ ఓపెన్ జిమ్ అయినా పర్లేదు, లేకపోతే కూరగాయల గాంధీనగర్కు కూరగాయల మార్కెట్ లేదు. ఇప్పుడు చూడు సార్, కూరగాయల మార్కెట్ రోడ్డు మీద పెట్టుకుంటారు. ఇక్కడ గాంధీనగర్లో అదే మూడు గుంటల ల్యాండ్లా మన ఒక షెడ్ వేసి ఇట్లా కూరగాయల మార్కెట్ చేస్తే మా దాంట్లో కొంతమందికి ఉపాధి ఇస్తే మాకు అదే ఒక సంతోషం. అదొకటి అన్న దృష్టిలో పెట్టుకొని స్కూల్ గ్రౌండ్కైనా అదొకటి ఆనవాయితీగా అన్న ఇక్కడ ఎందరో మహానుభావులు ఉన్నారు, ఎందరో పనిచేసిర్రు, ఎన్నో సంఘం ఇది సంఘాల గురించి ఇక్కడ పనులు చేసిన ఆ వార్డు నెంబర్లు కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరిలో మా నాన్న కూడా ఒక్కడు. మా నాన్నగారు ఆశయం కోసం పనిచేసిన అందులో ఏంటంటే అక్కడ నాన్న కూడా కేసుల కోసం తిరిగిండు అదే ల్యాండ్, నేను కూడా అదే వారసత్వంగా వచ్చిన కేసులు కూడా వస్తున్నాయి నాకు వారసత్వంగా ఇది కూడా అన్న. అదే కాకుండా అన్న ఇంకొకటి మన పొలం పట్టాలన్న, ఇక నేను కూడా అలా బాధితున్నాయి, ప్రథమ బాధితున్నాయి. మీకైతే ప్రత్యక్షంగా మీతోటి చూసిన ఒకసారి మీరు టైం ఇస్తే ఈ పట్టాల గురించి ఒకసారి మాట్లాడదామని కోరుకాను. ఒకసారి ఇవి ఇవి సమస్యలు ఆరోగ్యపరంగా, ఇటు రోడ్డు పరంగా, అక్కడ ల్యాండ్ కేసులు అన్నీ చెప్పినా అన్న, నేను ఎన్ని చెప్పాలని చెప్పినా ఏమనుకోకపోతే మీరైతే కంపల్సరీ ఈ కుమ్మరిసీని మీద మీరు ఈ స్లాబ్ అనేది కంపల్సరీ అన్న. ఎందుకంటే కుల ఇక్కడ కులంలో మాత్రం మీరు కూడా మాటిచ్చిపోయారు మన ఎలక్షన్లల్లో. ఏది ఇక్కడ రాయి చెట్టు కింద నేను సంఘ భవనాన్ని మేము ఖచ్చితంగా మీద సంఘ భవనాన్ని నేను కట్టిస్తాను అంటారు. అందుకనే మళ్ళా మళ్ళీ గుర్తు చేస్తున్నా, మాకు చిన్న చిన్న ఇండ్లు అన్న, ఆ చిన్న చిన్న ఇళ్ళల్లో ఫంక్షన్లు చేసుకోరాదు, కింద భోజనాలు పెట్టుకున్నా మీద మేము కూర్చుంటానికి అంటే ఫంక్షన్ లాంటివి చేసుకోవడానికి బర్త్డేలు కానీ ఫంక్షన్ కానీ అన్న ఇంతే అన్న. ఇక నాకు మీ ఇప్పుడు గౌరవ చైర్పర్సన్, మున్సిపల్ చైర్పర్సన్ మాధవిరాజు మాట్లాడుతున్నా కోరుతున్నాను.
మరి ఈ సంఘ భవనాలు నేను ముఖ్యంగా ఒక సమస్యల పరిష్కార విషయానికి, ఒక ఫంక్షన్ల కోసం, ఇందాక చెప్పినట్టు ఒక చిన్న చిన్న ఫంక్షన్ల కోసం ఏమైనా సమస్యలు ఎదురైనప్పుడు అక్కడ నుండి అధ్యక్షునితో పాటు ఇక్కడ నుండి వార్డు ప్రజలు కూర్చొని ఒక చర్చించుకునేందుకు ఒక సమస్య వేదికగా మరి సంఘ భవనాలు ఉపయోగపడతాయి. నిజంగా ఇలాంటి సంఘ భవనాలు అంటే ఎక్కడైతే రిజర్వేషన్స్ వార్డ్స్ ఉంటాయో అక్కడ ప్రత్యేకంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా ఈరోజు మంచి శుభదినం, ముక్కోటి ఏకాదశి. మరి ఈరోజు ఈ సందర్భంగా ప్రారంభం చేసుకోవడం మరి అంబేద్కర్ గారు ఎక్కడ ఉన్నా కూడా సంతోషపడతారు. నిజంగా అందరికీ కూడా మరొకసారి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే మనం ఈ వార్డులోని స్థానిక కౌన్సిలర్ కుమార్ శిర్ష శ్రీనివాస్ గారి వార్డులోని అంటే యాభై నుంచి అరవై లక్షలు సీసీ రోడ్స్ కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు, టీఏవేలు అన్ని నిధులతోటి యాభై నుంచి అరవై లక్షల నిధులను కేటాయించుకోవడం జరిగింది. అంటే మా మున్సిపల్ పాలకవర్గం వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరు సరి సమానంగా ముఖ్యంగా అందరు కేటాయించుకుంటూ వార్డులను అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి టీఏఎఫ్డిసి నిధులతో పాటు ఇంకా అదనపు నిధులు ఇరవై కోట్లు అంటే మొత్తం నలభై కోట్లు థర్టీన్ ఎఫ్సి కావచ్చు, వివిధ రకాల ఫండ్స్ నుంచి దాదాపు నలభై కోట్లు ఎక్కడైతే అవసరం ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన ముఖ్యంగా ఫస్ట్ కేటాయించుకొని తర్వాత మిగతా వార్డులో అదనంగా కేటాయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా మనం చాలా వరకు పార్కుల డెవలప్మెంట్ కోసం కావచ్చు, జంక్షన్ల డెవలప్మెంట్ కోసం కావచ్చు, వివిధ వివిధ రకాల కూడా, అదేవిధంగా ఫుట్పాత్ కోసం కూడా అనేక రకాలుగా కూడా మనం ఈ గతంలో ఏ పాలకవర్గం చేయని విధంగా కూడా మన పాలకవర్గం వచ్చిన తర్వాత చేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను, చాలా గర్వపడుతున్నాను. మరి పాలకవర్గం నిజంగా చాలా అదృష్టవంతులు. గతంలో ఒక ఐదారు కోట్లు వస్తే మన పాలకవర్గం వచ్చిన తర్వాత ఇరవై కోట్లతో పాటు ఇంకా అదనంగా ఇరవై కోట్లు, నలభై యాభై కోట్ల వరకు మనం పట్టణాన్ని ఒక రకంగా ఒక సుందరవదనంగా కూడా గతంలో లేని అభివృద్ధి కూడా మనం చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రకంగానే మరి రానున్న రోజుల్లో మరి తర్వాత కూడా ఎవరు వచ్చినా మరి ఆ పట్టణాల అభివృద్ధి కోసం కావచ్చు, వార్డుల అభివృద్ధి కోసం కావచ్చు, ఈ విధానాన్ని కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అనేక అంటే వివిధ రకాల కూడా నిధులు తీసుకువచ్చి పట్టణ అభివృద్ధి కోసం, వార్డుల అభివృద్ధి కోసం కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి స్థానిక కౌన్సిలర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you thank you very much. అందరికీ శుభాకాంక్షలు.
భవనాలను నిర్మాణం గావించుకోవడం అంటే సంఘం బలం కోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం, అంటే కులం బలం బలగం లాగా ఆయా కులాలకు సంబంధించినటువంటి సమీకరణలు కానీ, సమస్యల సాధన కోసమే కానీ, లేదు ఇతరత్ర శుభకార్యాలు జరిగినప్పుడు కానీ, అశుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఉన్న వాళ్లకు సుదూర ప్రాంతాలకు కూడా చేసుకునే అవకాశాలు కళ్యాణంలో ఉండేటువంటి సందర్భంలో ఆ సంఘంలో ఉన్నటువంటి పేదలకు ఉపయోగపడే విధంగా ఓ సంఘము, సంఘానికి ఓ భవన నిర్మాణం అనేది అనవాయితీగా వస్తున్న సందర్భంలో మరి ఇక్కడ మున్సిపల్కి సంబంధించినటువంటి శిరీష శ్రీనివాస్ గారు చెప్పే క్రమంలో ఈ పాలకవర్గం చైర్మన్ గారు ఇతరత్ర కూడా ఎస్సీ సప్లాన్కి వచ్చినటువంటి ప్రత్యేక నిధుల్ని ఈ వార్డుకు కేటాయింపజేసి అది ఒక భవన నిర్మాణం రూపంలో పూర్తి గావింపజేసుకొని అది ఈరోజు ప్రజలకు అంకితం చేసే విధంగా అంబేద్కర్ సంఘం ఈ కాలనీకి పంతొమ్మిది వార్డులో అంకితం చేసే విధంగా ప్రారంభం చేసుకొని తద్వారా రాబోయే రోజుల్లో ఈ భవనం ద్వారా సామాజిక కార్యక్రమాలు, వివాహాలకు సంబంధించి కానీ ఒక నిర్మాణం వివాహాలకు సంబంధించి జరిగినప్పుడు ఉపయోగపడే విధంగా ఓ చక్కటి భవన నిర్మాణం గావింపజేసుకొని పూర్తి చేసుకొని మరి నిలువెత్తు అంబేద్కర్ గారి నిలువెత్తు ప్రతిమను కూడా ఏర్పాటు చేసుకొని ఓ గర్వకారణంగా ఈరోజు మా కాలనీలో భవన నిర్మాణం చేసుకొని చెప్పని ఏదైతే చేసుకుంటున్నామో అది చాలా హర్షించదగ్గ విషయంగా నేను భావిస్తూ ముందుగా వీరికి నేను నా వైపు నుంచి అభినందనలు ఈ సందర్భంగా అందజేస్తూ, మరి మా ఇప్పుడు ఒక మాట శ్రీనివాస్ గారు మాట్లాడినప్పుడు అయ్యో ఇక్కడ ఏం జరిగిందో ఏదో మాట అన్నాడు, మాకు ఎందుకు రాలేదనుకోని.
ఫోటో అయిపోయి ఫోటో ఇక్కడ ఇక్కడ దిగిపోయా తలకాయ ఇటు దిగిపోయా లేకపోతే ఇట్లకెళ్ళి నేను మాట్లాడే ఒక ఫోటో ఇట్లకెళ్ళి.
నేను ఎన్నికలప్పుడు ఎక్కడైతే నేను ఏమైతే హామీ ఇచ్చానో హామీని నా వెంట ఉన్నటువంటి మిత్రులు రాసుకున్నటువంటి దాన్ని ఒక ఫార్మెట్లో తీసుకొని, లేదు నేను ఎక్కడైతే హామీ ఇచ్చినో దాన్ని ఒక ఫార్మెట్లో తీసుకొని ఆయా గ్రామాల్లో నాకు వచ్చిన నిధులను మంజూరు చేసుకుంటూ పోతున్న క్రమంలో నా దగ్గర నా లిస్టులో ఈ అంబేద్కర్కి సంబంధించినటువంటిది హామీకి సంబంధించిన అంశం కానీ, అలా అంటే టౌన్ ప్రెసిడెంట్గా శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, vemulawada పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నన్ను వెంటుండే గౌడ సంఘానికి కూడా ఇవ్వలేకపోయినాం. ఎందుకంటే ఆ రోజు హామీలలో అది లేకపోవడం వల్ల ఆ విధంగా ఒక ఆరు కులాలకు సంబంధించిన భవనాలు మిస్ అయ్యాయి. అంతే తప్ప ఇక్కడ కావాలని పక్కన పెట్టినటువంటి ఆలోచన నేను ఎదురుకు మనకు చెప్పినా సరే ఇప్పుడు ఇప్పుడు రిబ్బన్ కత్తిరించిండ్రు, మళ్ళీ మీ స్లాబ్ కావాలంటారు కాబట్టి వెనక్కి పెదలేదు. అప్పుడు కాకుండా ఇప్పుడు తప్పనిసరిగా ఆ స్లాబ్ ఎంత అవుతుందో ఇంజనీర్ గారితో ఈ కమిషనర్ గారు ఎస్టిమేట్ వేపియండి. తప్పనిసరిగా మీద స్లాబ్ ఓపెన్ స్లాబ్ వేయించే బాధ్యత తీసుకుంటా, ఏమాత్రం ఏమాత్రం ఇబ్బంది లేదు. ఇక్కడ ఏఈ గారు ఉన్నట్టు వెంటనే ఎస్టిమేట్ వేయండి. వీళ్ళ తొందరలోనే దానికి సంబంధించి కూడా రూపకల్పన చేసుకుందాం. అంబేద్కర్ అధ్యక్షుడు లేకపోతే మీరు కౌన్సిలర్, ఈ కాలనీకి సంబంధించిన పెద్దలు, అంబేద్కర్ సంఘ పెద్ద పెద్దలు దుర్గప్రసాద్ ఉంటున్నారు, అందరూ కూడా మీరు దాన్ని చేసుకుని ఇబ్బంది లేదు. తప్పనిసరిగా చేయాలని తపన నేను ఎంతమంది అన్నట్టుగా అభివృద్ధి అనేది కొనసాగే ప్రకృతి. ఇప్పుడు రేపు మళ్ళీ ఇంకా ఐదేళ్ళ తర్వాత ఇంకో స్లాబ్ కావాలని కోరుకుంటూ తప్పేం లేదు. అంటే మన అవసరం కొరకు, మన ప్రాంత అవసరం కోసం సందర్భాన్ని బట్టి కోరుకోవడంలో తప్పేం లేదు. కాబట్టి దాన్ని తప్పనిసరిగా ఆ స్లాబును చేపించేటువంటి బాధ్యత తీసుకుంటానన్నమాట. ఈ సందర్భంగా ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.